మన తమిళనాడు, కేరళ తరహాలో ఈ యొక్క దేవాలయాన్ని భక్తుల సహాయ సహకారాలతో నిర్మించబోతున్నారు. మన వంతు ఈ యొక్క దేవాలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించి సుకృతం. అంతటి విశిష్టతమైనటువంటి ఈ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో దేవాలయం మొత్తం కూడా కృష్ణశిల అంటే రాతి కట్టుబడితో నిర్మించబోతున్నారు. మనం ఇప్పటి వరకు చూసినటువంటి దేవాలయాలు తమిళనాడు, కేరళలోనే ఉండబోతుంది. అంతటి దేవాలయాన్ని మీ అందరి సహాయ సహకారాలతో చాలా కొద్దిగా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల లోపే ఈ దేవాలయాన్ని మన కంచికామకోటి పీఠాధిపతులు, అలానే ఈ దేవాలయ అర్చకులు గట్టి సాయి శర్మ గారు ఈ నెల రోజులు కూడా ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా వేద మంత్రోచ్చారణలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు మహాచండీ హోమం. ఈ యొక్క చండీ హోమం అంటే ఎంతో మంది దేవతల్ని ఆవాహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ఈ రోజు గౌరీ పాడ్యమి చాలా విశిష్టమైనటువంటి పర్వదినం. మనందరం కూడా ఇంకా కొద్దిసేపట్లో దేవాలయ ప్రాంగణం ఇచ్చేసి స్వామివారికి జరిగేటువంటి కార్యక్రమాల పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాను. అలానే మీరు ఎవరైనా చందాలు ఇవ్వదలిచిన వారుంటే మన ఆలయ ప్రెసిడెంట్ అయినటువంటి యూనివర్సిటీ వాసు గారు, గోగులక్ష్మి బాబు, ఎన్ఆర్పి శ్రీధర్ గారు, పార్థసారథి గారు, ఇలా చాలా మంది కమిటీ ఉన్నారు. వారిని సంప్రదించి మీ వంతు సహాయ సహకారాలు.